తిరుమల తిరుపతిలో మరొక విశేషము, శ్రీవారి ఆలయానికి బయట ఉన్న ఆగ్నేయ దిశలో ఉన్న మండపాన్ని రంగమండపం అంటారు అండి. దీన్నే రంగనాయకుల మండపం అని కూడా అంటారు. దీన్ని శ్రీరంగనాథ యాదవరాయలు క్రీస్తు శకము పదమూడు వందల ఇరవైలో కట్టించాడు అని చరిత్ర చెప్తూ ఉంది. అయితే ఈ మండపం చాలా విశాలంగా ఉంటుంది. మరి పూర్వము దేవాలయాల మీద దాడులు జరిగినప్పుడు శ్రీరంగంలోని రంగనాథ స్వామి ఉత్సవ విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ మండపంలో భద్రపరచడం వల్ల దీనికి ఆ స్వామి వారి యొక్క అనుగ్రహ ప్రాప్తితోని శ్రీరంగ మండపంగా మారిపోయింది. మరి ఇందులో ఎన్నో అందమైన శిల్పాలు ఉంటాయి. ప్రసిద్ధులు ప్రముఖులు వచ్చినప్పుడు ఇక్కడ వారికి ప్రసాదాలు.